జోహార్ దామోదర్ సంజీవయ్య, జోహార్ దామోదర్ సంజీవయ్య, జోహార్ దామోదర్ సంజీవయ్య, జోహార్ దామోదర్ సంజీవయ్య. సంజీవయ్య గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. సంజీవయ్య ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
శ్రీ దామోదర సంజీవయ్య గారి యొక్క 105వ
దామోదర్ సంజీవయ్య గారు ఆ లా చేసేటప్పుడే అప్పుడు మనకి సంజీవ రెడ్డి ఫస్ట్ సీఎం ఉన్నాడు ఆంధ్ర రాష్ట్రానికి. సెకండ్ దళిత సీఎం ఎవరైనా
కుమార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఏఎస్డబ్ల్యూలు, ఏహెచ్ఓలు,
వక్త, అందరికంటే కూడా అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తి అని చెప్పనే ఉద్దేశంతో
ఉన్నతమైన పదవులు 2 సార్లు అఖిల భారత ఆల్ ఇండియా కాంగ్రెస్ మేడం గారికి, శోభారాణి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. సొంత ఇల్లు కూడా లేకుండా తను కాలం చేయడం జరిగింది. మరి ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చినటువంటి దళిత నాయకులైతేనేమి, దళిత ఎమ్మెల్యేలు అయితేనేమి, దళిత మంత్రులు అయితేనేమి, పదవి వచ్చిన కాడించి, బీఫారం తీసుకున్న కాడించి కోట్లు ఎలా సంపాదిస్తాం, కోట్లు ఎలా కూడబెడతాం, కోట్లు ఎలా వెనకేసుకుంటాం అనే నినాదంతో వస్తున్నటువంటి ఈ బౌద్ధ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి దళిత నాయకులందరూ కూడా అటువంటి నాయకులు చూసి బుద్ధి తెచ్చుకోవాలని కూడా అటువంటి నాయకులు సిద్ధాంతాలు కలిగి ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలకు ఆనాడు లక్షలాది మంది ఇళ్లకు పేదవాడికి ఇల్లు ఏర్పాటు చేసిన ఘనత ఏదంటే అది దామోదర సంజీవయ్య. ఈ రోజు రిజర్వేషన్ నుంచి ఎంతమంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు పేద బిడ్డలంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలంటే అది ఆ మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ రోజు బాబా రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగం పురుగుపుచ్చుకున్నటువంటి అంశాన్ని సూచన తప్పకుండా పాటించినటువంటి మొట్టమొదట దళిత నాయకుడు దామోదర సంజీవయ్య గారు.
105వ జయంతి మహోత్సవానికి అధ్యక్షత వహించినటువంటి డిఈ గారికి, అలాగే మన ముఖ్య అతిథిగా చేసినటువంటి డిఆర్ఓ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకు, దళిత నాయకులకు, మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అధికారులకు అందరూ కూడా నా మిత్రులారా చాలా సంతోషం. ఎందుకంటే ఇంతవరకు దామోదర సంజీవయ్య గారి జయంతోత్సవం కలెక్టరేట్లో జరగడం ఇది ప్రథమం అని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే అది అధికారులను బట్టి ఉంటుంది. ఈ రోజు వచ్చినటువంటి మన ఉన్నతాధికారులు తప్పకుండా దామోదర సంజీవయ్య గారి జయంతి మహోత్సవాన్ని ఇక్కడ జరపడం నిజంగా మన ఆనందదాయకం. ఇది ఒక కొత్త నూతన ఒరవడి. నిజంగా మనం చూస్తూ ఉన్నాం ఎందరో మహానుభావుల్ని, ఎందరో జిల్లా అధికారులు ఈ యొక్క జిల్లాని పరిపాలించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మహానుభావుడు ఒక నిజాయితీ పరుడు, మన భారతదేశంలో గర్వించదగినటువంటి నిస్వార్థపరుడైనటువంటి వ్యక్తి దామోదర సంజీవయ్య గారు.
సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా అప్పుడు ఏదైతే శ్రీరాములు గారు ఆయన చేసినటువంటి పోరాటమే చెన్నై నుంచి మన సపరేట్ గా మన ఉమ్మడి రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి దళిత ముఖ్యమంత్రిగా దామోదర సంజీవయ్య గారు ఆయన పదవిని అలంకరించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మరి అదే క్రమంలో మరి వారు చిన్న వయసులోనే అన్ని పదవులను అన్ని విధాల అవకాశాలను ఉపయోగించుకున్నారు. మరి మనకి ముఖ్యంగా ఎంతో మంది భూపోరాటాలు చేస్తున్నారు. దానికి ముందు ఒక చరిత్ర జరిగింది. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహాచెరువులో దళితులకు నీళ్లు తాగించడానికి ఆ రోజుల్లో ఇబ్బందికరంగా ఉంటే నీళ్లు తాగితే వీళ్ళు రాళ్ళు అయిపోతారనేటువంటి ఒక ప్రచారం బయటకు వెళ్ళినప్పుడు మరి అంబేద్కర్ గారు మన నీటి కొరతను, నీటి విముక్తిని మనం కల్పించినటువంటి చరిత్ర మనం ఈ రోజు కూడా చెప్పుకుంటున్నాం. మరి నీళ్లు మనం తాగలుగుతున్నాయి కానీ దళిత వర్గాలు మరి భూములు మనకు లేకుండా చేసినటువంటి సందర్భం ఈనాటికి చూస్తాం. కాబట్టి భూ పోరాటం చేసేటువంటి నాయకుడు కూడా దామోదర సంజీవయ్య తర్వాత ఇంతవరకు ఎవరు మనకు కనపడటం లేదు. ఎందుకంటే ఆర్థికంగా సామాజికంగా ముందు ఎదగాలంటే మనకు భూములు ఉండాలి. దళితులకు ఎక్కడున్నా భూములు ఇచ్చినా కూడా ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఎన్నో సంస్కరణలు, భూ సంస్కరణ చేశారు. లక్షలాది ఎకరాలు బంజరు భూములు ఈరోజు దళితులకు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి కూడా మన సరైనటువంటి టైంలో మనం యూజ్ చేస్తున్నటువంటి కారణం ఏంటంటే పన్నులు కట్టే విధానం తీసుకురావడంతో సరైనటువంటి నీటి సౌకర్యం లేనందువల్ల ఆ భూముల్ని వదులుకోవాల్సి వచ్చే పరిస్థితులు చాలా ఉన్నాయి. కాబట్టి భూ పోరాటం అనేది మనకి చాలా మస్ట్. భూ పోరాటం అనేది మనకు లేకపోతే భవిష్యత్తులో మన ఉనికి కూడా మనం కోల్పోయేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఇంకొక 100 సంవత్సరాలు కూడా మన భూములు కానీ తగ్గించుకోకపోతే, భూమి మీద మనకు నాలెడ్జ్ లేకపోతే ఈ రోజు అదే భూములు పెట్టుకుని వేల కోట్ల రూపాయలు ఈ రోజు వెనక వేసుకుంటున్నటువంటి అగ్రకులాలు మనం చూస్తున్నాం. కాబట్టి
వ్యవస్థలో ఇమడలేకపోయాడు.
అయినప్పటికీ కూడా మనసు చిన్నపోయినప్పటికీ కూడా తను ఏదైతే చేయాలనుకున్నాడో, ఎవరి స్ఫూర్తి అయితే నేను పనిచేస్తున్నానో, నాకు అవకాశం కలిగిందో, మహానుభావుడు అంబేద్కర్ వల్ల నాకు అవకాశం వచ్చింది, నాకు వచ్చింది కాబట్టి నేను ఇది చేయాలని ఒక కమిట్మెంట్ తోటి ముందుకెళ్తున్నాను. మరి రఘు చెప్పినట్టు ల్యాండ్స్ గురించి చెప్పాడు. ఆయన ఆ రోజే ఒక చట్టంలో మనకి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ 186లో పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో ఏదైతే మనకు కనిపించాడో, పార్లమెంటులో బిల్లు పాస్ అయిన తర్వాత కంపల్సరీ ఈ వర్గాలకి చేయాలి అని అనుకున్నప్పుడు ఏ ప్రభుత్వాలైనా పేద వర్గాల మీద చిత్తశుద్ధి ఉంటే చేస్తారు. చేయాల్సిన అవసరం లేదనుకునే వాళ్ళు చాలా మందిని మనం ముఖ్యమంత్రులు చూసాం. తను చేసి చూపించాడు. మరి ఈ జిల్లాలో అగణ్యుడు ఒక జిల్లా కలెక్టర్ గారు రాజశేఖర్ గారు ఏ భూములైతే కోల్పోయినటువంటి ఈ భూములు ఏ కబంధ హస్తాల్లో ఉన్నాయో వాటిని పెకిలించే క్రమంలో మన డిఆర్ఓ గారు కూడా తెలియదు అనుకుంటాను, మేడం శోభారాణి కూడా తెలియదు. 28,879 ఎకరాలు కబంధ హస్తాల్లో ఉన్న వాటన్నింటినీ కూడా పెరికి పెకిలించి అందరి అక్రమాల పొలిటికల్ దెబ్బకి తట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేసి మళ్ళా వాళ్ళ భూములు వాళ్ళకి ఇస్తే తిరిగి మళ్ళా ఎవరికి అమ్ముకున్నారు, ఎవరికి తాకట్టులు పెట్టారు, దీన్ని ఎవరు ఆ వర్గాలు మనం సెన్సిటైజ్ చేయాల్సినటువంటి రోల్ యాక్టివిస్టులది ఉంది, ఈ కమ్యూనిటీ లీడర్స్ మీద కూడా ఉంది బాధ్యత. వాటి మీద ఎక్కువగా నేను ఫోకస్ పెట్టి చేస్తున్నటువంటి క్రమంలో ఆ రోజు రాజశేఖర్ గారు అన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహర్చెరువులో అక్కడ ఎస్సీలు నీళ్లు తాగనిచ్చేవాడు కాదు. ఆ నీళ్లు తాగితే అక్కడ మైలు పడుతుంది, అంటరానితనం మనకు వస్తుందని చెప్పి వాళ్ళని అక్కడే చంపేసేవాళ్ళు. అయితే ఈ వ్యవస్థను చూసి, ఈ కుల వ్యవస్థను చూసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కంకణం కట్టుకొని ఒక ఉద్యమానికి బయలుదేరేటప్పుడు తన బిడ్డ చనిపోతాడు. కన్నీళ్ళు దిగుమునుకొని ఆ ఉద్యమాన్ని అంబేద్కర్ నీ బిడ్డ చనిపోయాడు, నువ్వు వెనక్కి తిరిగి వచ్చేయని చెప్తే అంబేద్కర్ నా ఒక్క బిడ్డే చనిపోతే అక్కడ కొన్ని లక్షల మంది బిడ్డలు చనిపోతారని చెప్పి అక్కడ ఎస్సీలకి మంచినీళ్ళు తాగే ఆ భాగ్యాన్ని కల్పించినటువంటి ఒక మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన గురించి ఎంత చెప్పినా నేను అది ఎవరికి కూడా అది అసాధ్యం కాదు. అయితే ఆ కోవకే ఒక హానిముత్యం దామోదరరావు సంజీవయ్య గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ ఆనాటి రెడ్డి గారు అయితేనేమి, ఆనాటి నాయకులు అయితేనేమి, ఆయన మీద అనేకమైనటువంటి అభాండాలు వేసి ఆయన వేల కోట్ల రూపాయలు తింటారని చెప్పి అది ఒక బుక్లో కూడా రాస్తుంది, ఆర్టికల్స్ లో కూడా మీరు కూడా చదవండి. అప్పుడు వాళ్ళంతా కూడా ఎంక్వైరీ పెడితే వాళ్ళ అమ్మ ఆ రోజు అంబేద్కర్కి జరిగినటువంటి ఆ బిడ్డలు కూడా బాగొట్టుకొని ఆయన మన కోసం, మన బిడ్డల కోసం త్యాగం చేసినటువంటి మహనీయుడి కోసం ఆయన కూడా అప్పుడు ఎంక్వైరీ పంపిస్తే నెహ్రూకి అనేక సార్లు చెప్పాడు, దామోదరరావు సంజీవయ్య గారు అవినీతిపరుడు, ఆయన కోట్ల రూపాయలు సంపాదించాడు, వాళ్ళు ఆయన పదవుల నుంచి తీసేయాలని అనేకమైనటువంటి కుట్ర రాజకీయాలు చేసి దామోదరరావు సంజీవి మీద అభాండాలు వేసాడు. అప్పుడు కూడా నెహ్రూ గారు ఉన్నటువంటి టైంలో స్పెషల్ ఎంక్వైరీ పెట్టాడు. అక్కడ కొంతమంది పోతే వాళ్ళ అమ్మ ఒక పూరి గుడిసెలో కన్నీళ్లతో కట్టెల పొయ్యితో అన్నం వండుకుంటా ఉంది. చూడండి, ఈ రోజే చెప్పినట్టు గడిచినటువంటి ఆయన ముఖ్యమంత్రిగా అక్కడి నుంచి పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు ఆ కట్టెల పొయ్యిలో కన్నీళ్లతో అన్నం వండుకుంటుంటే వాళ్ళంతా చూసి కారులో దామోదరరావు సంజీవయ్య గారు చాలా నీతిపరుడు, ఒక అంబేద్కర్ క్లాస్మేట్, ఆయన కష్టపడి చదువుకొని తన పదవికి, తన అధికార బలానికి ఏ రోజు అన్యాయం చేయనటువంటి ఒక మహనీయుడు. వాళ్ళమ్మ పొయ్యి, ఆ పొయ్యిలో ఆ కట్టెలు అవి పచ్చి కట్టెలు అసలు.
పెద్దలు, నాయకులు అందరూ కూడా సంజీవ్ గారి గురించి మనకు చాలా క్లుప్తంగా వివరించారు. ఒక్కొక్కరు ఆయన యొక్క చేసిన సేవలు, ఆయన ఎలా పైకి ఎదిగి ఉన్నత స్థాయిలో చేరుకున్నాడో అందరూ కూడా చెప్పారు. వాస్తవంగా మన భారతదేశంలో మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా, తర్వాత వచ్చేసి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా, అంటరానితనం అనేది ఎక్కువగా ఉన్న రోజుల్లోనే వాటన్నిటినీ అధిగమించి ఇప్పుడున్నటువంటి అవకాశాలు అప్పుడు లేనప్పటికీ స్వయం కృషితో, పట్టుదలతో ఆయన ఈ స్థాయికి చేరాడు. అలాగే సోదరుడు నవజీవన సూచన వాళ్ళు చెప్పినట్టు మనం ఇలాంటి జయంతులు, వర్ధంతులు, మహోన్నతమైన వ్యక్తుల యొక్క గురించి మనం ఇలా జరుపుకుంటుంటేనే నేటి యువతకు తెలుస్తుంది. వాళ్ళు సమాజంలో ప్రజెంట్ ఆ కాలంలోనే వాళ్ళు అలా ఉన్నారు. మనం కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం ఎక్కడ తక్కువగా ఉంటున్నాము అనేది గ్రహించగలిగితే మనము ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి యువత కూడా చెడు దారి పట్టకుండా ఇలాంటి నాయకులను స్ఫూర్తిగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని మనము కూడా బాగా చదువుకొని మంచి ఉన్నత పదవులు పొందాలి. మనకు చదువు ఉంటే తప్ప మనం నేటి సమాజంలో ఇతరులతో పోల్చుకొని ముందుకు సాగలేము అనే భావన ఒక చదువు తప్ప మనల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళగలదు అని మనకు మహానుభావులు అంబేద్కర్ ఆశయాలతో ఇలాంటి దామోదరయ్య సంజీవ్ గారి యొక్క ఆదర్శంతో మనం ఇలా ముందుకెళ్ళాలనే భావన కల్పించే విధంగా మన నాయకులైతేనేమి, నేటి తరం ఉపాధ్యాయులు కానీ, తర్వాత వచ్చేసి ఈ స్వచ్ఛంద సంస్థలు కానీ వాళ్ళకు యువతకు తెలియజొచ్చే విధంగా మనం కానీ తెలియజేస్తే యువత బాగుంటుంది అనేది వారి యొక్క ఆలోచనలకి నేను సంఘీభావంగా చెప్తున్నాను. దయచేసి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఊరికే ఉపన్యాసం విని వెళ్ళిపోతే ఉపయోగం ఉంది. వారి యొక్క ఆశయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. వాళ్ళు ఎలా స్వయం కృషితో పైకొచ్చారో ప్రజల్లో ఆలోచన కలిగించే విధంగా మనం వాళ్ళని తయారు చేసి మంచి సమాజానికి మంచి వ్యక్తుల్ని మనం అందించాల్సిన బాధ్యత మీ మీద, మా మీద, అందరి మీద ఉంది. ఆ విధంగా అందరూ కృషి చేయాలని ఆయన యొక్క జన్మదిన సందర్భంగా మనం అందరినీ కూడా కోరుకుంటున్నాను. సెకండ్ విషయం ఏంటంటే ఏపీఐఐసీ ల్యాండ్స్ ఏదో ఇబ్బంది ఉందని చెప్పారు. అది కలెక్టర్ గారు నోటీస్ తీసుకెళ్లి అక్కడ అంటే ఈ రోజు సరే ఇక్కడ ఇలా మీటింగ్ పెట్టాము, నాయకులు ఇలాంటి సమస్యలను మనకు దృష్టికి తీసుకొచ్చారని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కరించి సాధ్యమైనంత వరకు సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏ రకమైన భూ సమస్యలు ఉన్నా కూడా మేము పరిష్కరించే దిశగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రెండోది ఏంటంటే కలెక్టర్ గారు ఒక సోమవారం నాడే ఇక్కడ దాదాపు 400 నుంచి 500, 600 అర్జీలు వస్తున్నాయి. 10 గంటలకు కూర్చుంటే 4 గంటల వరకు అందరూ కూడా ఓపికగా కూర్చొని వాళ్ళ సమస్యలను విని వాటిని పరిష్కరించే దిశలో ఉన్నారు. సమస్యలు కూడా పరిష్కరించే దిశలో రిజిస్టర్ అవుతుంది సమస్య. ఆ సిటిజన్తో డైరెక్ట్ గా మాట్లాడుతున్నాం, మీ సమస్య ఏంటి, మీకు పరిష్కారం అయిందా లేదా అని స్వయంగా మాట్లాడి వాళ్ళు సంతృప్తి చెందిన తర్వాతనే ఆ సమస్యను క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఆయన సోదరుడు మర్రిపాడు మండలంలో ఎవరో దాసరి సీనయ్య అని చెప్పారు. అది ప్రత్యేకంగా నేను నోట్ చేసుకుని ఆర్డీఓతో పర్సనల్ గా మాట్లాడి ఆ సమస్య పరిష్కరించేదానికి కృషి చేస్తామండి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంఘ నాయకులకి, ఇతర ఎన్జిఓలకి, అధికారులకి, పత్రికా సోదరులకి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.